ఫస్ట్ అయితే ఈ వీడియో చూసిన వెంటనే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది మన ప్రాణాలకి ఆరోగ్యానికి సంబంధించిన విషయం. కేవలం మనకి మాత్రమే కాదు, మన బిడ్డలకి, మన కుటుంబ సభ్యులందరికీ సంబంధించిన విషయం. సో అందరికీ షేర్ చేయండి. ఒక సోషల్ మీడియాలో నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి ఇది నేను చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను. అసలు ఏం జరిగిందో పూర్తిగా వీడియో చూడండి, చూస్తే తెలుస్తుంది. చూసిన వెంటనే షేర్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది నాకు గుండెలు వణికిపోయి చాలా భయం వేసింది అనమాట. అందుకే వెంటనే షేర్ చేస్తున్నాను. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. ఈరోజు సడన్గా ఒకలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశానండి. చాలా భయం వేసింది నాకు. అంటే భయం వేయడం అంటే హెల్త్ విషయంలో ప్రాణాల గురించి ప్రాణ భయం పట్టుకుందనమాట. అదేంటి అంటే సడన్గా నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదని నేను రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నా. రెస్ట్ తీసుకుంటే పాప అన్నది, అమ్మ ఆమ్లెట్ వేసుకుంటారంటే ఆమ్లెట్లు వేసుకుంటారు వాళ్ళు. సడన్గా ఎగ్ ఆమ్లెట్ కోసమని ఎగ్ హాఫ్ బాయిల్ వేసుకుంటారు కదా, ఎగ్ కొట్టేసరికి ఆ ఎగ్ ఎంత దారుణంగా వచ్చిందో, నిజంగా ఎంత భయం వేసిందంటే ఒకసారి మా పాప మాటల్లో వినండి. పాపే చెప్పింది ఏం జరిగిందో. ఒకసారి దగ్గరగా కూడా చూపించాను ఆ ఎగ్ యోక్ అది ఎలా ఉన్నదనేసి. చూడండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గుడ్లు కొనుక్కునేటప్పుడు బాగా సెలెక్ట్ చేసి కొనుక్కోవడం మంచిది. ఏదైనా సరే గుడ్లు ఇంటికి తెచ్చుకుంటారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడ్లు ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉండాలి, బరువుగా ఉండాలి. క్వాలిటీ ఎగ్స్ కొనుక్కోవాలి అంటే సెలెక్ట్ చేసుకునే విధానం నాకు తెలిసినవి నేను చెప్తున్నాను. బరువుగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. గరుగ్గా ఉండేవి కాకుండా ఎంత సాఫ్ట్గా ఉంటే అంత ఫ్రెష్ అన్నట్టు అనమాట. అలాగే ఇంటికి తెచ్చిన తర్వాత ఒక్కసారి వాటర్లో వేసి కడగండి. వాటర్లో వేసినప్పుడు పైకి తేలే గుడ్లు నిర్దాక్షిణ్యంగా తీసి పక్కకు పడేయండి. సో చాలా భయం వేసింది ఆ టైంలోనే ఆ ఎగ్ చూడండి, ఇల్లు అంతా స్మెల్, కిచెన్ అంతా స్మెల్లీగా అయిపోయింది. సో చూడండి ఆ వీడియో అయితే. సో చూసేసి చివరి వరకు చూస్తే తెలుస్తుంది అనమాట ఏం జరిగింది అనేది.
నేను ఫస్ట్ ఆమ్లెట్ వేసుకుందామని చెప్పి ఎగ్ తీసాను. దాన్ని ఇలా కొట్టి ఇలా బ్రేక్ అంటే నార్మల్గా ప్యాన్ కొట్టి లేస్తాను కదా, నేను ప్యాన్ కొట్టి లేస్తాను కదా, అలా కొట్టేస్తుంటే ఏదో వాటర్ వస్తుంది.
స్ప్రే కొట్టు, కొద్దిగా స్మెల్ వస్తుంది.
ఏంటి వాటర్ ప్యాన్ మీద వేస్తే అలా ఉంది.
ఇలా ఉంది, ఇలా ఉంది. లోపల అంత ఎంత అసహ్యంగా ఉంది. కొద్దిగా గుడ్లు కొనేటప్పుడు చూసుకొని కొనుక్కోండి అమ్మా. ఇది నేను తీసుకొచ్చిన ఎగ్స్ ఇవి. నేను హోల్సేల్ షాప్లో తీసుకున్నాను వచ్చాను. ఇప్పుడు బయట పడేస్తాను, ఎక్కువసేపు వీడియో చేయలేకపోతున్నాను కూడా. ఇగో చూడండి, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. నేను ముక్కు మూసుకుని చేస్తాను. పాప ఆమ్లెట్ వేసుకుందామని తీసుకుంటే లోపల ఎగ్ లోపల ఇలా ఉంది బ్లాక్గా. ఇది ఎల్లో అంటారు కదా, ఎల్లోది.
యోక్.
వైట్ వచ్చేసి వాటర్ లాగా అయిపోయిందంట. ఎంత దరిద్రంగా ఎంత అసహ్యంగా ఉన్నదంటే కొద్దిగా గుడ్లు కొనుక్కునేటప్పుడు జాగ్రత్త చెక్ చేసుకొని కొనుక్కోవాలి. అలాగే వండుకునేటప్పుడు కూడా జాగ్రత్త చెక్ చేసుకుని వండుకోవాలి. ఒకసారి నీళ్ళల్లో వేసి పైకి తేలుతాయి, బయట నిర్దాక్షిణ్యంగా పడేయండి. అసలు నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత అసహ్యం వేస్తుంది, గుడ్ల మీద అసహ్యం వేస్తుంది అనమాట ఇలాంటివి గుడ్లు చూస్తున్నప్పుడు.
పడే మమ్మీ.
స్ప్రే కొట్టుకుతే బా ఎంత చాలా కిచెన్ మొత్తం స్మెల్, బ్యాడ్ స్మెల్ వచ్చేసింది. నిజంగా అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా కూడా నిజాయితీ ఉండట్లేదేమో అని అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
ఇలాంటి
పిల్లలకి సడన్గా వాళ్ళు తెలియకుండా ఏమైనా తినేస్తే ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లల ప్రాణాల మీదకి వస్తే ఎంతవరకు ఇది అవుతుంది. బై మిస్టేక్ ఇలాంటివి అంటే ఓవర్లుక్లో తెలియకుండా తినేసామనుకోండి, ఇది ప్రాణాల మీదకి ఎంత దారుణంగా వస్తుందో, ఇంకా వాళ్ళ ప్రాణాలతో బ్రతుకుంటారని కూడా నమ్మకం లేదు. అలాంటి దారుణమైన సిచ్యువేషన్స్ అన్నమాట ఇలాంటివన్నీనా. సో ఇలాంటివి ఎదురైనప్పుడు కొద్దిగా ఏం చేసినా ఏ పని చేసినా ఫుడ్ విషయంలో ముఖ్యంగా తినే విషయంలో ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా ఉంటే అన్ని వేళలా ఎప్పుడు కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఇలాంటి విషయాల నుంచి వెంటనే మనం మేల్కోవచ్చు అనమాట. అంటే అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో అదండి వీడియో. Thanks అండి చూసినందుకు, వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks.